హాయ్ అందరికీ, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ మట్టి గణపతిని పెట్టుకోండి. మేము కూడా ఈరోజు పెట్టుకుంటున్నాము. ప్రొద్దున టెన్ థర్టీ టెన్కి అట్లా అనుకున్నాము పెట్టుకుందామా అన్నట్లు. కాకపోతే మా ఆయన ఇక సడన్గా తీసుకొచ్చి పెట్టుకుందామని అన్నారు. నేను పోయిన ఇయర్ నుండి అనుకుంటున్నాను పెట్టుకోవాలి పెట్టుకోవాలి అన్నట్లు. కాకపోతే ఇక ఎప్పుడు దేవుడు కనకరిస్తే అప్పుడే పెట్టుకుంటాంలే అన్నట్లు అనుకున్నా. కన్ఫామ్గా పెట్టుకోవాలి అన్నట్లయితే అనుకోలేదు. సడన్గా పెట్టుకున్నాం, అసలు అనుకోలేదు. కానీ నిన్న మొన్న కూడా మేము అనుకోలేదు పెట్టుకుంటాము అన్నట్లు. మా ఆయన అయితే డెకరేషన్ చేస్తున్నారు. అంత లేట్గా అనుకునేసరికి డెకరేషన్కి అవన్నిటికీ ఏం మా దగ్గర లేకుండే. నేను అప్పుడప్పుడు ఏ ఒకటి ప్రయోగాలు చేస్తూ ఉంటా కాబట్టి ఈ రిబ్బన్స్లా నా దగ్గర దొరికేసరికి వీటితోని డెకరేషన్ చేస్తున్నారు. అది కూడా మెత్తటి అన్నం తీసుకుంటూ అతక పెడుతున్నారు. ఈరోజు మీకు ముఖ్యంగా ఒకటి చెప్పాలంటే చంద్రుణ్ణి అసలు చూడొద్దు. చంద్రుణ్ణి చూస్తే మనము చెయ్యని వాటికి కూడా నిందలు పడతామని అంటారు. నైట్ అయిన తర్వాత నాగుల పంచమి రోజు మనము పుట్టలో పాలు పోసి వైట్ కలర్ ప్యా ప్యాలల్ లాంటివి చల్లుతూ ఉంటాం కదా, అవి వా వాటిని తినాలనంట. ఎందుకలా అనేది అయితే నాకు అస్సలు తెలియదు. మధ్యలో నేను ఫ్లవర్స్ అయితే పెట్టాను పైన. ఆ ఫ్లవర్స్ అవన్నీ తీసుకొచ్చేసరికి అయితే చాలా టైం అయిపోయింది. మంచిగా శారీ కట్టుకొని పూజ చేసుకుందాం అన్నట్లు అనుకున్నా. కాకపోతే మేము అనుకునేదే లేట్గా అనుకున్నాము. ప్లస్ అందులో ఇంకా మా ఆయనకి ఆఫ్టర్నూన్ డ్యూటీ ఉన్నది కాబట్టి అంతలోపే పూజ అయిపోవాలి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మా పాప నేను ఇద్దరమే చేసుకోవడం మంచిగా అనిపించదు కాబట్టి ఆయన ఉన్నప్పుడే తొందర తొందరగా అయితే చేసేసుకుంటున్నాము. ఇప్పుడైతే అది కొంచెం డెకరేషన్ చేసిన తర్వాత వినాయకునికి ఇష్టమైన తాలికల పాయసం కోసము గోధుమ పిండిని అయితే కలిపి పెట్టేసుకున్నాను. మా సైడ్ అయితే ఉండ్రాల పాయసం అని ఒకటే అంటారు, తాలికల పాయసం అవన్నీ అయితే తెలియదు. అన్నీ ఒకటేసారి చేసుకుంటున్నాము. అటు పాలు పెట్టేసి పిండి కలిపి పెట్టేసుకొని మళ్ళీ వచ్చి దేవునికైతే మాలని కుచ్చుతున్నాను రకరకాల చామంతి పూలతోని. చిన్న మట్టి గణపతిని తీసుకొచ్చారు కాబట్టి చిన్న మాల అయితే కుచ్చుతున్నాను. ఇప్పుడు అది అయిపోయింది కాబట్టి మళ్ళీ తాలికలు చేస్తున్నాను. కొన్ని తాలికలు అలాగే రౌండ్ రౌండ్గా ఉండ్రాలను కూడా చేస్తున్నా. వినాయకుడికి ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చు ప్రసాదాలు, కాకపోతే మాకు అంత టైం లేదు కాబట్టి ఓన్లీ ఈ తాలికల పాయసం ఒకటి చేస్తున్నాను అంతే. అన్నీ అయితే చేసి పెట్టేసుకున్నాను. దేవుణ్ణి అయితే ఇవి రెండు కోరికలు కోరుకుంటున్నాను. తొందరగా నా యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ కావాలని చాలా గట్టి ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఎందుకో కానీ ఇంకా సక్సెస్ అయితే కావడం లేదు. థౌజండ్ సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు కానీ ఇంకా అవర్స్ అయితే ఇంకా కాలేదు. అదొకటి బాగా కోరుకుంటున్నాను. అలాగే మా ఆయన కూడా తొందరగా జాబ్ వచ్చి తొందరగా సెట్ కావాలి అన్నట్లు ఉంది. నిజానికి ఇంకొకటి చెప్పాలంటే నాకు ఈ పూజ విధానం ఇవన్నీ ఏం తెలియదు, అసలు నేను ఎప్పుడు చూడలేదు కూడా. నార్మల్గా మనం ఊర్లో పెడితే అక్కడికి వెళ్ళేసి మొక్కి ప్రసాదం తీసుకొని వస్తాం అంతే కదా. ఇంట్లో అయితే మేము ఏం పెట్టుకోకపోయేది, ఓన్లీ అమ్మ నేను ఇద్దరమే ఉండేవాళ్ళం కాబట్టి దీపం పెట్టేసుకొని అప్పుడప్పుడు పాయసం కూడా చేసుకుంటే చేసుకునే వాళ్ళం, లేకపోతే లేదు. కన్ఫామ్గా అన్నట్లు కూడా ఏం లేదు కాబట్టి నాకు అంతా తెలియదు. ఇప్పుడైనా సరే ఓన్లీ ప్రసాదం చేసి దేవునికి మనం ఎప్పటిలాగా పూజ చేసుకుంటామో అలాగే చేసుకోవడం తెలుసు. పోనీ ఏదన్నా సాంగ్స్ పాడదామన్నా నా దగ్గర బుక్స్ అలాంటివి కూడా ఏం లేవు కాబట్టి దేవుని సాంగ్స్ అయితే పెట్టేసుకోవడమే. ఇదంతా చెప్తున్నాను కానీ పాయసం ఎలా చేసుకున్నానో అయితే మీకు చెప్పలేదు కదా.
ముందుగా పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను కదా, వాటిని ఈ విధంగా చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఒక రెండు ప్యాకెట్ల వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే అందులో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తర్వాత అందులోనే చిక్కటి పాలు వేసేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత చక్కెరని వేసుకోవాలి. అలాగే మనం త తయారు చేసుకున్న ఉండ్రాలని తాలికలని కూడా వాటిలో వేసేసుకొని ఇంకో పొంగు రావాలి. ఇంకో పొంగు వచ్చిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని తీసుకొని అందులో వాటర్ వేసుకొని చిక్కగా కలుపుకోవాలి. దాన్ని అందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకున్నామంటే మనకి పాయసం రెడీ అయిపోతుంది. నిజంగా నేను అసలు ఎందులో చూడకుండా డైరెక్ట్గా చేసేసాను తొందర తొందరగా అన్నట్లు. కానీ టేస్ట్ అయితే నిజంగా సూపర్గా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఇంకా నైన్ డేస్ వరకు మనకి ఉంది కాబట్టి ఒక్క రోజైనా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. నేనైతే చాలా వీడియోస్ చూసాను. అయితే బియ్య పిండితో ఇట్లా చేశారు, అవన్నీ నా దగ్గర లేకుండే తీసుకొచ్చేంత టైం కూడా అప్పుడు లేదు కాబట్టి దీంతో చేసేద్దాం అన్నట్లు గోధుమ పిండితో అయితే చేసేసాను. ఒక కొత్త జాకెట్ బట్టను తీసుకొని పీట మీద అయితే పెట్టేసుకున్నాము. మీ అందరికీ కన్ఫ్యూజ్గా ఉంది కావచ్చు, ఒకసారేమో వంట వైపు చూపిస్తుంది, ఒకసారి ఏమో పువ్వులు గుచ్చుతుంది, ఒకసారి ఏమో డెకరేషన్ చేస్తున్నారని. కాకపోతే మేము ఒకదాని తర్వాత ఒకటి అన్నట్లు చేసుకుంటున్నాము. ఫస్ట్ ఓన్లీ ఇదే చేయాలి, ఇది చేసిన తర్వాత ఇంకొకటి స్టార్ట్ చేయాలన్నట్లు లేకుండా ఇటు ఇది చేసుకుంటే ఇంకొకటి చేస్తున్నాము. టైం ఎక్కువగా లేదు కాబట్టి. ఇంకా ఇందులో నేను పాయసం చేసేటప్పుడు మా పాప నాకెయ్యు మమ్మీ నాకెయ్యు అని అటు ఆ పాప మా పాప కూడా ఏడుస్తూనే ఉంది. కాబట్టి ఇక ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది. ఒకరు వీడియో తీసే వాళ్ళు ఉన్నా కొంచెం ఏం కాకపోయేది. ఏంటంటే ఇప్పుడు ఒకరు పని చేస్తే ఒకరు వీడియో తీయాలి కాబట్టి అట్లా ఇంకా కొంచెము ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మొత్తానికి దేవుని దగ్గరనే ఉండి ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కాబట్టి కొంచెం ఇరుకుగా ఉంది. దేవుని గుడి అందులోనే కిచెన్ పక్కకే కాబట్టి అక్కడ నిల్చోవడానికి మాకు ప్లేస్ అనేది సరిపోతలేదు. వెనక వెనకాల డోరే ఉంది, ఇటు సైడ్ ఏమో సిలిండర్ ఉంటుంది కాబట్టి కొంచెము డోర్ వెనకాలనే ఇద్దరం అంటే పట్టడం లేదు. మళ్ళీ ప్లస్ ఇంకోటి ఏంటంటే కెమెరాలో కనిపించాలి కాబట్టి ఆ విధంగా కూడా. కాకపోతే మెల్లిగా ఏదో ఒక రకంగా చేసుకుంటున్నాము. నేను నిన్నటి నుండి అనుకుంటున్నా శారీ కట్టుకోవాలి రేపు అని. అంటే వినాయకుడిని పెట్టుకుంటామన్నట్టు ఏమనుకోలే, కాకపోతే వినాయక చవితి కాబట్టి చీర కట్టుకుందాం అన్నట్లు అంతే అనుకున్నా. కాకపోతే మొత్తానికి కట్టుకోలేదు. ముగ్గురం అయితే చక్కగా బొట్టు పెట్టేసుకుంటున్నాము. ఇంకా వినాయకుడిని అయితే పీట పైన పెట్టేయలేదు, పక్క కనిపిస్తుంది కదా మట్టి వినాయకుడు. ఇది మాకు ఫ్రీగానే ఇచ్చారు, మేము కొనుక్కోచుకోలేదు, ఫ్రీగానే ఇచ్చేశారు. కానీ ఒక డెకరేషన్ అప్పటిదప్పట్లో మేము కొంచెము సింపుల్గా చేసేసుకున్నాము. కొంచెం ఏంది చాలా సింపుల్గా చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ వరకు నా ఛానల్ సక్సెస్ అయిందంటే నేను మంచిగా పూజ చేసుకుంటా, ఇంకా మంచిగా.
ఎందుకంటే ఆ ఒక ఆనందంతో ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా మనము ఏదన్నా అనుకున్నది సక్సెస్ అయినప్పుడు. ఆ దేవుడిని అదొకటైతే మస్తు అనుకుంటున్నా, నా ఛానల్ ఎలాగైనా సరే సక్సెస్ కావాలి అని, నేను ఇంకా మంచిగా మాట్లాడాలి, ఇంకా మంచి వీడియోస్ తీయాలి అని. ఒకటి ఏంటంటే మనకు ఊర్లల్లో ఇవన్నీ దొరుకుతుంటాయి కదా దేవునికి మోత్కాకులు, ఇంకా ప్లస్ ఇక్కడ పక్కనే కనిపిస్తున్నాయి కదా, వీటి పేరు ఏం పేరో నాకు తెలియదు. నార్మల్గా మనకు ఊరు దాటేసినామంటే ఇవన్నీ కనిపిస్తాయి. కాకపోతే ఇవన్నీ సిటీలో డబ్బులు పెట్టి కొనుకొచ్చుకోవడం అంటే విచిత్రంగా అనిపిస్తుంది. అక్కడ మనకి ఎంత అసలు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే కనిపిస్తాయి. ఎవరన్నా పక్కన వాళ్ళు తీసుకొచ్చుకున్న ఏమన్నా ఇస్తారు. కాకపోతే సిటీలో అలా ఉండదు. వినాయకుడిని ఇద్దరం కలిసి పెట్టేసి అయితే దేవునికి బొట్టు పెట్టేస్తున్నాను. అయితే మా ఆయన ఏం చెప్తున్నారంటే బొట్టు పసుపు కలిపి మీదికెళ్ళి చల్లాలి అని చెప్తున్నారు. ఆ విషయం నాకు తెలియదు కదా. వీళ్ళంటే వీళ్ళకంటే యూత్ ఉండి వీళ్ళందరూ కలిసి గణపతులను ఇట్లా పెట్టేసుకుంటారు, మనది ఏముంటుంది, అవన్నీ ఏముండవు కదా. అయితే నేను బొట్టు పసుపునైతే కలిపి చల్దామని పక్కకెళ్ళాను. పైన మీకు ఫోన్ కనిపిస్తుంది కదా, ఆ ఫోన్లోనే సాంగ్స్ అయితే పెట్టేసుకున్నాము. ఇట్లా పూజ చేసుకుంటూ దేవుని సాంగ్స్ వింటుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. నాకేమో సాంగ్స్ రావు కాబట్టి నార్మల్గా పూజ చేసుకుంటూ ఉంటే మంచిగా అనిపించదు. అదే దేవుని సాంగ్స్ వింటూ పూజ చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువగా మంచిగా అనిపిస్తుంది. ఒకటి మర్చిపోయాను ఇందులో, నేను అన్నీ చేసుకుంటూ నేను అసలు ఫ్రూట్స్ పెట్టడమే మర్చిపోయా. ఫ్రూట్స్ తీసుకొచ్చి మా పాప ఊరికే అడుగుతుందని ఒక ఆపిల్ అయితే కట్ చేసి మిగతావైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కరెక్ట్ టైంకి పూజ చేసే టైంకి ఆల్రెడీ వన్ థర్టీ అవుతుంది, టైం అవుతుందని మా వారు చెప్పేసరికి నేను పూజ చేసుకుంటూనే ఉన్నాను. అసలు ఫ్రూట్స్ గురించే మర్చిపోయాను. ఈ వీడియో చేస్తూ వాయిస్ ఇచ్చేటప్పుడు అసలు నేను ఫ్రూట్సే పెట్టలేనా అన్నట్లు అనిపించింది. ఇప్పుడు ఈవినింగ్ అయితే పూజ చేస్తాను కదా, మళ్ళీ అప్పుడు ఫ్రూట్స్ అయితే పెట్టేసి ప్రసాదం కూడా పెట్టేస్తాను. ఫస్ట్ సారి చేస్తున్నా కాబట్టి ఎలా చేస్తారు ఏందో అన్నట్లు ఏమీ తెలియదు కాబట్టి ఈ విధంగా ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది. దానికే మనం అసలు ఏదో ఒక భయం పెట్టుకోవద్దు, అయ్యో నేను పెట్టలేదు అన్నట్లు. ఈసారి ఈ విధంగా మిస్టేకులు చేసాం కాబట్టి నెక్స్ట్ సారి అన్నీ గుర్తుంటాయి. పోయినసారి ఈ విధంగా అయింది, ఈసారి ఈ విధంగా చేసుకోవద్దు అన్నట్లు చాలా జాగ్రత్త జాగ్రత్త పడుతుంటాం. నాలాగా చాలా మంది ఉంటారు ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు, వాళ్ళందరూ కూడా దేనికి కూడా టెన్షన్ కావద్దు. మనము తెలిసి చేస్తే తప్పు అవుతుంది, పొరపాటు అవుతుంది. కాకపోతే తెలియక చేసింది ఏదైనా సరే తప్పు కాదు. అలాగే వినాయకుడికి దూదితో చేసిన వస్త్రమాల అయితే వేస్తున్నాము. అది పెద్దగా అయిపోయిందని మధ్యలో కట్ చేసి రెండు పెట్టేస్తున్నాము. మా వారికైతే కొంచెం తెలిసి ఉంటుంది, ఎందుకంటే ఊర్లలో గణపతి పెట్టుకున్నప్పుడు వాళ్ళు చూస్తుంటారు కాబట్టి. నాకైతే అంత తెలియదు కాబట్టి చూస్తూ ఉండడమే. ఏంటంటే మనం ముందు నుండే అనుకుంటే అసలు ఏ విధంగా చేసుకోవాలి పూజ అన్నట్లు మనము వీడియోస్ అన్న చూడొచ్చు. సడన్ సడన్గా సడన్ సడన్గా అయిపోయింది కాబట్టి అసలు ఏం చూడకుండా మాకు తోచినట్లు చేసుకుంటున్నాము. మీ అందరికీ ముఖ్యంగా చెప్పాలంటే ఇంట్లో యజమానులు ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళు దేవునికి పూజ చేస్తే ఎంతో మంచిదంట. నేను ఆ విషయం అయితే చాలా వీడియోస్లో చూశాను. మా వారితో అప్పుడప్పుడు అంటూ ఉంటాను, నువ్వు దీపం పెడితే ఇంటికి చాలా మంచిది పెట్టు అని. అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి పెడుతూ ఉంటారు. నేను ప్రతిసారి అనను, ఆయన ప్రతిసారి పెట్టరు.
ఈరోజైతే అయినా చేతుల మీదుగా ఇట్లా పూజ చేస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన పక్కన వెళ్ళి నిల్ నిలబడదామన్నా కానీ అసలు ఈ కెమెరాలో అసలు ఏం కనిపించదు కాబట్టి నేను సైడ్కే ఉండిపోయాను. ఆయన వంతు అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి నేను పెడుతున్నాను. అబో మనం సెట్ చేస్తూ ఉంటాం కదా, ఏది ఎక్కడ పెట్టాలి ఏంది అనేది. అదేవిధంగా అది ఆకులతో కుట్టింది. మేము మోత్కాకులు తెలిసి ఉంటుంది కదా మీకు, వాటితోనే ఆ విధంగా కుట్టాము. ఇప్పుడు ప్రతి గిన్నె యూజ్ చేసే ఉంటాము, యూజ్ చేయని దాంట్లో దేవునికి ప్రసాదం పెట్టాలి కాబట్టి ఆ విధంగానైతే కుట్టాము. ఇప్పుడు మా వారు పక్కనే నిలబడితే నేనేమో దీపం పెడుతున్నాను. ఎవరో ఒకరము సైడ్కి అయితే అవ్వాలి అంతే, అందులో పట్టం కాబట్టి ప్లేస్ అనేది ఎక్కువగా ఉండదు. మీ మీకు హోమ్ టూర్ చేయించినప్పుడైతే చూపిస్తాను ఎంత చిన్నగా ఉంటుందో, అప్పుడే మీకు తెలుస్తుంది. దీపం ముట్టించేసి అయితే అగరబస్తీలు పెడుతున్నాను. మా దగ్గర ఆర్తికపుర బిళ్ళలు ముట్టించి మనం దేవునికైతే ఆరతిస్తాం కదా, ఆరతిచ్చేది మా దగ్గర లేకపోయేసరికి కొత్త స్పూన్లు అందులో వేసి దేవునికి హారతిస్తాము. అది కూడా నేను మీకు చూపిస్తాను. అసలు ఇది ఏందో ఏమో కానీ ఏదైనా సరే మనం వీడియో తీసేటప్పుడే మనం మాట్లాడుతూ ఉంటాం కదా, మాట్లాడుతూ చెప్తూ ఉందామంటే అసలు వాటి నేమ్సే అవి చిన్న చిన్నవైనా సరే మనం రోజు యూజ్ చేసేటి అయినా సరే వాటి నేమ్ అసలు గుర్తుకే రాదు. ఎందుకో ఏమో నేనైతే చాలాసార్లు ట్రై చేశాను డైరెక్ట్గా కెమెరా పట్టుకొని మాట్లాడదామని. నా భయానికి అసలు నోట్ల నుండి మాట కూడా రాకపోయేసరికి ఈ కొన్ని రోజులైతే ఈ విధంగా కంటిన్యూ చేద్దాం, మెల్లిమెల్లిగా అలవాటు చేసుకుందాంలే అన్నట్లు అనుకున్నాను. మీకు ఏ విధంగా ఎప్పుడైనా అయిందా అసలు ఒకసారి నాకు కమెంట్ చేయండి, నాలాగ ఎవరైనా ఉన్నారో లేరో అని చూస్తాను నేనైతే. నిజంగా ఫ్రెండ్స్ అసలు నేను చాలాసార్లు ట్రై చేశాను పట్టుకొని మాట్లాడదామంటే అసలు ఎవ్వరు లేరు నా చుట్టుపక్కల. అయినా సరే నాకు కొంచెము భయం అనిపిస్తుంది, అసలు ఏం మాట్లాడాలనో అర్థం కాదు, అసలు నేను ఏం మాట్లాడుతున్నా నాకు కూడా ఇంకా అర్థం కాని సిచ్యువేషన్ అసలు. అట్లా నిజంగా అట్లా మాట్లాడేటోళ్ళు చాలా గ్రేట్ అసలు. నేను కూడా ఇంకా మెల్లిమెల్లిగా అలవాటు చేసుకోవాలి ఆ విధంగా. చేతులకి కంకణాలు కట్టుకోవడానికైతే దారం అయితే తీసుకొచ్చుకున్నాము, కంకణ దారం. ఇప్పుడేమో వాటిని ఏ విధంగా కట్ చేయాలని కత్తెర కోసం అయితే లెంకుతున్నాను. కత్తెర కోసం లెం వాటిని కట్ చేసేసి మామిడాకులు పెట్టి కడదాం అన్నట్లు. మొత్తానికి మూడు కంకణాలని రెడీ చేసుకుని వచ్చి మా పాపకి కట్టేసి నేను కూడా కట్టుకొని మా ఆయనకు కూడా కట్టేశాను. నాకు నేను కట్టుకోలేదు, మా ఆయన కట్టారు. మీరు ఇది ఒకటి చూసారా, దీపం పెట్టక ముందు చూడండి ఒకసారి, దీపం పెట్టిన తర్వాత ఎంత కళ వచ్చిందో అదొకసారి చూడండి, ఎంత మంచిగా కనిపిస్తుందో. నా ఫేస్ కూడా చూడండి, మొత్తం టెన్షన్ టెన్షన్ అంతే. అసలు ఇటేమో టైం అయిపోతుంది, ఇంకా పూజ కాలేదు, అసలు ఏం తినలేదు కూడా మా ఆయన, మళ్ళీ నైట్ వరకే డ్యూటీ అన్నట్లు అదే టెన్షన్ టెన్షన్ అవుతుంది నాకు మొత్తం. ఇప్పుడు నా ఫేస్ నా నాది నేను చూసుకుంటూ ఉంటే అసలు ఇంత టెన్షన్ పడ్డాను అన్నట్లు అనిపిస్తుంది. మా పాపకి మా ఆయనకి కంకణం కట్టేసి మా ఆయనకి చెప్తున్నాను నాకు కూడా కట్టేసేయని, ఇది ఎన్ని చుట్ల వస్తుంది అని అంటున్నారు. కానీ నిజంగా ఫ్రెండ్స్ అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
పక్కన వాళ్ళు వాళ్ళిల్లు గణపతి పెట్టుకుంటే వెళ్ళి చూసొచ్చి నేను ఈ విధంగా ఎప్పుడు పెట్టుకుంటానో అన్నట్లు కొంచెం అనుకునేదాన్ని. అదే విధంగా సడన్గా అసలు అనుకోకుండా పెట్టేసుకునేసరికి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా ఆయనకు ఒక్కరికి డ్యూటీ ఈరోజు లేకపోతే ఇంకా స్థిరంగా మంచిగా చేసుకునే వాళ్ళము. మేము ముందు నుండే ఇట్లా పెట్టేసుకోవాలి అన్నట్లు ఇద్దరం అనుకుంటే ఆయన లీవ్ కూడా పెడుతుండే. కాకపోతే మేము ఏం అనుకోకుండా అన్నీ సడన్ సడన్గా అయిపోయాయి కాబట్టి లీవ్ అడిగినా ఇయ్యరు కన్ఫామ్గా. ఎలా అయితే ఏముంది కానీ మొత్తానికైతే వినాయకుడిని పెట్టేసుకొని పూజ చేసేసుకున్నాము. అనుకోకుండా మా పాప నేను ఇద్దరం కలిసి మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్సులు, మా ఆయన కూడా సేమ్ అదే విధంగా ఉంటే బాగుండు. నేను ఎప్పటి నుండో అనుకుంటున్నా అది కూడా మేము ముగ్గురం సేమ్ డ్రెస్సెస్ వేసుకోవాలని. కాకపోతే మాకు ఏవి కూడా మ్యాచ్ అయ్యేటి ఆ విధంగా లేవు. ఇద్దరం అనుకుంటున్నాం అసలు కెమెరాలో కనిపిస్తున్నామా లేదా అసలు ముగ్గురం అక్కడ ఉంటే అని. మా పాపకైతే చిన్న చైర్ వేసి అక్కడ నిలబడమని చెప్పాము, అన్నీ కనిపిస్తాయని. ఆమె కొబ్బరికాయ కొట్టు వాటర్ కావాలి అన్నట్లు అడుగుతుంది. చిన్న స్పూన్లో అయితే ఆరతి కప్పుర బిళ్ళలు పెట్టేసుకొని హారతి ఇస్తున్నాము. మా పాప చూడండి మొక్కి చే చెంపకు పెట్టుకుంటుంది, కళ్ళకు పెట్టుకోకుండా. అసలు ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చేది ఉండి అదంతా మేము ఏం చూసుకోలేదు. ఇప్పుడు వీడియో చూసుకుంటూ చూస్తూ ఉంటే అనిపిస్తుంది ఈ విధంగా చేయాల్సింది ఈ విధంగా చేశానని. మా వారికి కూడా హారతి తీసుకోమని హారతి అయితే ఇస్తున్నాను. నెక్స్ట్ అందులో ప్రసాదం అయితే పెట్టేసుకోవాలి. నేను మీకు చూపెట్టాను కదా, మోతకాకులతో ఈ విధంగా ఒక గిన్నెలాగా రెడీ చేసాం కదా, అందులో పెట్టాలని. మీకు ముందు అయితే రాగి చెంబు కనిపిస్తుంది కదా, సగం నిమ్మకాయ వక్కతోని ఉప్పులో పెట్టేసి రాగితే మొత్తము క్లీన్ అయిపోయింది. ఆ నల్లటిది మొత్తం పోయి ఎప్పటిలాగా అయిపోయింది. కాకపోతే మా దగ్గర చిన్న వక్కనే ఉండే, ఇంకా పూర్తిగా ఉండుంటే మొత్తం క్లీన్ చేసేవాళ్ళము. మీకు షార్ట్ వీడియోలో అయితే నెక్స్ట్ సారి చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే మా ఆయన మనసులో ఇంత గట్టిగా ఎందుకు పడిపోయిందంటే వినాయకుడిని పెట్టుకోవాలని. మా పాప ఊకే గణపతి మమ్మీ గణపతి అని అనేసరికి పెట్టుకుందాము అన్నట్లు. ఏముంది పిల్లల కోసం ఏ ఏదైనా సరే చేస్తారు కదా, అదేవిధంగా మా వారు కూడా పెట్టేశారు మొత్తానికి. మనం ఏది చేసినా మన పిల్లల కోసమే కాబట్టి మా పాప సంతోషం కోసమే ముఖ్యంగా అయితే పెట్టింది. అప్పుడే రెడీ చేసిన ప్రసాదం కాబట్టి వేడిగా ఉంది. అదేవిధంగా పక్కడితోని పట్టుకొని అదే విధంగా పెట్టేస్తున్నాను. వినాయకుడికి నేను ఎప్పుడు కూడా మోదకాలు అయితే చేయలేదు, ప్రతిసారి ఇదే పాయసం చేసేదాన్ని. నెక్స్ట్ సారి అయితే మోదకాలు ట్రై చేయాలి. అవి టేస్ట్ ఎలా ఉంటుందో కూడా తెలియదు నాకు. ఈ వీడియో చూసిన వాళ్ళలో ఎవరెవరైతే వినాయకుడిని పెట్టుకున్నారో నాకు కమెంట్ చేయండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. మనము ఎప్పుడైనా సరే ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరికాయ లోపల బొట్టు పెట్టకుండా చక్కెర వేసుకోవాలంట. మా వారైతే కొబ్బరికాయ కొట్టేసి పక్కన కచ్చేశారు. ఇప్పుడు నేను వెళ్ళేసి నా కోరికల లిస్టు మొత్తం దేవునికి చెప్పేసి నెరవేర్చమని అయితే చెప్పాను.
మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన వీడియో అనేది ఇంకా కొంచెం ఎక్కువగా రీచ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి నేను ఏ వీడియో పెట్టినా మీరు ఈజీగా చూసేయచ్చు. అలాగే మన వీడియోని చూసి ఎంతమంది అయితే లైక్ చేస్తారో వాళ్ళందరికీ నేను చేసిన పుణ్యం కూడా దక్కాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం మనము.